శ్రీకాంత్ చారి 39వ జన్మదిన వేడుకలు గొల్లపల్లి పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు అయినటువంటి శ్రీకాంత్ చారికి పూలమాలలు వేసి కేక్ కట్ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పోలుకల రాజగణేష్, దేవరకొండ కర్ణాకర్, మండల అధ్యక్షులు బాలభక్తుల కిషన్, శ్రీకోటి భూమయ్య, ఎదులాపురం భాస్కరాచారి, లక్ష్మణచారి, తాడూరి సత్యనారాయణ, శ్యామ్ సుందర్చారి, జనార్దన్ చారి మరియు పట్టణ విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు, మండల విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు, వ్యవసాయ market committee chairman Bhima Santosh, vice president Rajireddy, మాజీ సర్పంచ్ నిశాంత్ రెడ్డి, మారం శేఖర్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు మూసు కరుణాకర్ రెడ్డి మరియు పట్టణ విశ్వ బ్రాహ్మణ యువజన సంఘం సభ్యులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
దొరికింది ఇంకా ఏర్పడుతుంది కానీ రైట్.
కొంచెం గ్యాప్ ఉంటే అల్లుడు గ్యాప్ ఉంటే అందరూ
రైట్.
శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
శుభ సందర్భంగా శ్రీకాంతాచారి గారి గురించి నాలుగు మాటలు మండలాధ్యక్షుడు శ్రీ కిషన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో గొల్లపల్లి మండల పట్టణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్న సంఘ సభ్యులకు, ముఖ్య అతిథిగా పాల్గొన్న మండల ప్రజానీకానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. శ్రీకాంతాచారిని స్మరించుకుంటూ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నడిపినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మలిదశ అమరవీరుడైన కాసోజు శ్రీకంఠాచారి గారి జయంతి రోజు మన తెలంగాణ రావడం కోసం యువతకు ముందంజలో ఉండి తన ప్రాణాలను కూడా అర్పించిన ఒక గొప్ప వ్యక్తి శ్రీకాంతాచారి. ఆయన జయంతి రోజు జరుపుకోవడం మన గొల్లపల్లి విశ్వబ్రాహ్మణ సంఘం పట్టణ సంఘం ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ వచ్చి ఇట్లాంటి కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.